రాష్ట్రంలో వాళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు చాలా మంచిగా అయింది.
హ్మ్.
ఇప్పుడు మా ఆటోల బతుకులు మాత్రం ఆగమాగం అయిపోయినాయి.
హ్మ్.
టోటల్ చెప్తున్నా, బస్ ఫ్రీ పెట్టారు, ఫ్రీ పెట్టేది లేకుండే 50% పెట్టి లేడీస్కి. అంటే లేడీసే ఓట్లు వేసిరా, మేము ఏ లేదా అంటే మాకు ఏ లేదా, వాళ్ళే వేసిరా.
అవును.
నువ్వు రేషన్ ఫ్రీ ఇస్తున్నావు, ప్లస్ కరెంటు ఫ్రీ ఇస్తున్నావు, ప్లస్ వాళ్ళకి 2500 ఇస్తున్నావు.
అవును. హ్మ్.
అంటే మొగలు ఏం చేస్తురని ఇస్తురంట.
ఏడా ఇచ్చిండు?
ఇవన్నీ చేసేవాడు పనికి పోతాడు అంటే బద్దకసం చేస్తావా?
హ్మ్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓకే, చాలా చాలా కాదు, 70% బాగుండే. అప్పుడు మాకు కొంచెం ఇది ఉండే, కారోబార్ ఉండే. కారోబార్ లేదు, ఏం లేదు. ఏమంటే యాదగిరిగుట్ట పోతున్నారు, ఇంట్లో బట్టలు చదువుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళు కూడా. మాకు తిండి కూడా కష్టమవుతుంది, రోడ్ల మీద బతున్నాం, రూపాయి రూపాయికి తడపడాల్సిన ఆటోల జిందగీ ఏమైపోయిందంటే చెప్తున్నాను,
చాలా కరీంనగర్ నుంచి చార్మినార్ చాయ్ తాగి
హ్మ్.
క్లియర్ కట్ చెప్తున్నాను. నాకు ఒకటి ఏంటంటే నచ్చిన గవర్నమెంట్ చెప్తున్నాను, మాకు ఫేవర్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓకే ఫేవర్ చేయమని చెప్పండి, మేము ఇదంటలేం, చేయమనండి. గెలిచిండ్రు కాబట్టి మీరు ఎక్కడ తీసుకున్న అవేమో 6 గ్యారంటీలు అన్నారు, అది చేయండి. నాకు ఇల్లు లేదు, నా ఇల్లు చేయండి. నా కరెంటు బిల్లు కూడా ఇప్పటి నాకు కాలేదు, ఇంకా ఫ్రీ కాలే. నేను ఎట్లా కాలే నాకు, నాదే పెద్ద
ఫ్రీ కాలేదా?
నెలకు
జీరో బిల్ వస్తుందేమో
తాజ్మహల్
10,000 100 కడుతున్నాం.
అందరికి. జీరో బిల్ వస్తుందేమో అందరికి వచ్చినాయి అన్నారు కదా జీరో బిల్.
ఏడికెళ్ళి కట్టాలి చెప్పు? దందా లేకుండా బండి గుర్తుకొని పోతున్నాడు, ఇస్తాడా?
ఏమో సార్, అది మాకైతే వాస్తవం చెప్తాను, నాకు అది కూడా కాలేదు. ఇప్పుడు ఒక లైఫ్ గ్యారంటీ లేదు, గ్యారంటీ లేని జిందగీ. ఇవాళ దినం మాకు ఏది ఒక ఆధారం ఏమైనా ఉందా? 10,000 అన్నారు, 10,000 అన్నారు, నెలకు 10,000 అన్నారు, అదన ఉందా?
20 మంది ఆటో డ్రైవర్ చనిపోయింది, ఏమైనా చేసిందా?
మా లైసెన్స్ తీసుకొని వస్తాం, మా యూనియన్ ఉంది, దాన్ని బట్టి ఏమైనా చేయగలుగుతారా? అదన చేయండి, మీ తరపు నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే.
ఏమంటాడు ఆట కాసు?
అవును. అవును. అవును.
మేము ఆయన ఓటు వేయలేదా?
అవును.
మొత్తం బర్బాద్ అయిపోయినాం రోడ్డు మీద.
ఫ్రీ బస్ చేయబట్టి మీకు చాలా ఎఫెక్ట్ అయింది.
ఫ్రీ బస్ పెట్టినాను, అందరు చూడాలా, గర్భిణులకు అందరూ చూడాలా.
హ్మ్. అవును. అవును.
ఉట్టి ఆడవాళ్ళకే చూస్తుంటే మొగలేదు ఓటు లేదా?
హ్మ్.
ఓటు వేయ మొగలు
అవును.
చెప్పక మాట.
అవును.
మాకు ఆటోలకి మాకు
ఒక రేవంత్ రెడ్డి మాత్రం బస్సులు ఫ్రీ చేయబట్టి.
ఫ్రీ చేసి మాకు ఓటు లేదా?
అవును.
ఎంతమంది ఓటు ఉన్నది మా ఇంట్లో?
హ్మ్. అవును. కరెక్ట్.
ఓటు వేయడానికి కష్టమా మాకు?
అవును.
ఇది తప్పని లేదా? ఆడోళ్ళే ఓటు వేయాలా, ఆడోళ్ళకే ఇస్తావా?
అవును.
ఏం చేస్తున్నావు చెప్పు? ఓటేసి ఎవరికి రైతు బంధు ఇచ్చినా? ఏమి ఇచ్చినావు?
ఏమి అవును.
ఏమి ఇయ్యలే.
ఓకే.
నెలకు మేము 1500 కమాస్తాం ఓ రోజుకు.
రోజుకి.
1500 కమాస్తాం అంటే ఆయన 1000 రూపాయలు ఏం మాకు తాగనికే లేదు 1000 రూపాయలు.
వెళ్ళిపోయండి. ఎట్లయితే పోద్దు మొడగుడి అంతా పెట్టి ఆటోలలో అంతా నోట మట్టుకు వచ్చి కూర్చున్నాడు
ఎవరు? రేవంత్ రెడ్డా?
రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఎవరిని గెలిపియమంటారు?
చెప్పిన కదా.
ఈటల రాజేందరా? అంతేనా? ఈ బస్సు ఫ్రీ బస్ చేయబట్టి మీ ఆటో.
మరి ఆ ఆడోళ్ళకి మొగోళ్ళకి ఎందుకు పెట్టలే ఫ్రీ బస్సు?
అవును.
ఆడోళ్ళకే పెట్టాడు మరి.
ఆటోలో పెట్టి.